ఇది వచ్చేసి కొరమేను, ఇది రొయ్యలు, ఇది వచ్చేసి పీతలు, ఇది వచ్చేసి గండి.
యా, గండి
ఉమ్.
నువ్వు చెప్తుంటా నాకు నోరు ఊరిపోయింది.
వెళ్ళి తెచ్చుకున్నాం.
మళ్ళీ తీసేసా. ఆ, అసలు ఎప్పుడు చేసింది అక్క?
నువ్వు చూడలే అక్క, చెప్తున్నారు ఇప్పుడు. జాలీగా నీకు నచ్చినట్టుగా నీటిలాగా సాగిపోని. Hello cutie pies, welcome back to my channel Abhignareddy. అందరూ ఎలా ఉన్నారో? నేనైతే చాలా బాగున్నాను. అండ్ యాజ్ యూజువల్గా నేనైతే ఇంట్రో చెప్పడం మర్చిపోయినాను అనమాట. So here I am giving you the intro. So మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే, hi, my name is Abhigna. I make content related to lifestyle, travel, food and what not. So consider subscribing my channel for more videos. And ఇప్పుడైతే నేను ఆల్రెడీ చాలా వరకు ఎడిట్ అయిపోయింది అనమాట మనకి ఇప్పుడు మీకు రన్ అయ్యే video. But the thing is I forgot to give the intro as usual. So అందుకే here I'm giving the intro. And వీళ్ళు ఎందుకు అరుస్తారో నాకు అర్థం కాదు. టైం ఇప్పుడు వన్ లెవెన్ అవుతుంది, వన్ లెవెన్ ఓకేనా? వర్షం పడుతుంది, వన్ లెవెన్ టైం అవుతుంది. చల్లగా దుప్పటేసుకొని పడుకోకుండా నాకంటే ఎడిటింగ్ వర్క్ ఉంది. వీళ్ళు అసలు ఎందుకు మేల్కొని ఉన్నారో తెలీదు, ఎందుకు అరుస్తున్నారో కూడా తెలీదు. పైగా వీళ్ళకి ఎగ్జామ్స్ జరుగుతున్నాయి, కావాలి అప్పుడు లోపల కూర్చొని ప్రశాంతంగా చదువుకోవాలి, కానీ బయటికి వచ్చి ఎందుకు అరుస్తారో కూడా అర్థం కాదు. Anyways, so juniors, so yeah, we should be a good senior, so it's okay. And ఇప్పుడైతే this is going to be a glimpse అనమాట. ఎందుకంటే I'm going home, not I, we are going home. So చాలా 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 ఫన్ ఉండబోతుంది. అందుకే మీకోసం ఈ గ్లిమ్స్ అయితే గ్లిమ్స్ లాంటి వీడియో వదులుతున్నా అనమాట. మీకు ఎలాంటి వీడియోస్ కావాలి ఏంటి అన్నీ మీరైతే నాకు కామెంట్స్లో చెప్పండి, మీకు ఆ వీడియోస్ అన్నీ డెలివర్ అయిపోతాయి. సో యా, ఇంకెందుకు late, let's get into the video.
ఉమ్. ఇది ఇది పులుసులోకి బా ఇది పులుసులోకి బాగుంటుంది కొరమేను. ఇది గండి వచ్చి పులుసు బాగుంటుంది, ఫ్రై బాగుంటుంది. ఇది పులుసు ఎక్సలెంట్, ఇది వచ్చేసి ఫ్రై.
Yeah, fry and పులుసు ఏదైనా సూపర్ ఉంటుంది, అన్నీ బాగుంటుందంట మా గిఫ్ట్ చెప్తుంది.
ఓకే, అంతే.
గిఫ్టీ బాగా ఎక్స్పీరియన్స్.
అదే మేము గోదావరిలమండి కాబట్టి. గాయ్స్, ఇవాల్టి స్పెషల్స్ is Tada prawns ఇగురు, చాలా టేస్టీగా ఉంటుంది. మా చెల్లి చూడండి ఇక్కడ ఎదురు చూస్తోంది ఫుడ్ కోసం.
ప్రాన్స్ ప్రాన్స్ ఇగురు కాదు, సెమీ కర్రీ. అంటే అంటే నీకు
దాన్నే ఇగురు అంటారు. ఇగురు అంటే అలా పులుసుగా కాదు, అలా ఫ్రైగా కాదు, సెమీగా ఉంటుంది అన్నమాట.
ఆ, అంటే మీరు అన్నంలో కలుపుకోవాలి కదా అని.
Yeah correct.
నువ్వు అన్నట్టు తీయగానే ఉంది నాన్న, నీకు ఇష్టం వచ్చినట్టు ఉంది చూడు. ఇదా ఐషు
టైగర్ ప్రాన్స్ లాగా,
టైగర్
టైగర్ ప్రాన్స్ పెట్టు.
స్వీట్గానే ఉంది. వేడి.
నచ్చిందా? రేపు గోంగూర వేస్తారు వేసి ఏదో బాగుంటారో ఉన్నారు.
ఇదేమో రేపు గోంగూర వేస్ట్ చేస్తుందంట. ఇక్కడేమో మన పీతల కర్రీ అనమాట. పీతలు కర్రీ చేస్తేనే ఇగురేనా ఇది కూడా, కానీ కొంచెం కర్రీగా ఉన్నట్టుంది కదా, అంటే ఇంకా ఉడకాలా?
పీతలు కూడా ఇగురే. ఆహా, అది యా ఇప్పుడే కదా అది స్టార్ట్ చేసి.
ఓ ఇంకా ఉడకాలి. సో ఇవాల్టి స్పెషల్స్ అయితే ఇవి అనమాట. ఈరోజు తెచ్చినారు, ఇవాళకి ఇవి ఈరోజే చేసేస్తున్నారు, ఎందుకంటే ఇది లైవ్గానే చాలా టేస్టీగా ఉంటుంది కాబట్టి ఇంకా ఈరోజైతే ఇదే. అండ్ ఇది ఇప్పుడు నైట్ మా స్పెషల్స్ ఇవి. అండ్ మళ్ళీ తర్వాత తర్వాత ఫిష్ కొరమీన్ అండ్ అవి చేసేటప్పుడు నేను చూపిస్తాను. ఓకే యా
ఈ సమ్మర్లో
గైస్, గిఫ్టీకి ఏదో చెప్పాలని ఉందంట మీకోసం, మీకు ఏదో. సో మనం గిఫ్టీ మాటలో విందాం.
మ్యాంగోస్ మ్యాంగోస్
ఏంటి గిఫ్టీ? మ్యాంగోస్.
ఏమేం తెచ్చుకున్నారు ఇప్పుడు వెళ్ళి?
మ్యాంగో తీసిన మ్యాంగోస్.
కాదు పెట్టు.
ఓకే మ్యాంగోసా? మ్యాంగోస్ ఎవరి ఫేవరెట్ ఇక్కడ? గిఫ్టీ ఫేవరెట్. కలవరిస్తుంది గైస్ మ్యాంగోస్, అందుకే మేము నైట్ నైన్ అవుతుంది, నైన్ ఏంది ఇప్పుడు టెన్ అవుతుంది, ఇందాక మేము వెళ్ళి తెచ్చుకున్నాం.
వాటర్ మెలన్ మళ్ళీ తింటుంది.
అంటే నువ్వైతే పైనాపిల్ దొంగతనం చేయొచ్చు, అక్క తినద్దా?
సరే సరే.
సారీ సారీ అంట.
అయినా ఏంది బాగా పచ్చిగా ఉన్నాయి.
ఇది పచ్చి
మా అన్నిట్లో కనిపించిన అన్నిట్లో ఇవే బాగుండాయి మా, అందుకే ఇవే తెచ్చాం.
ఇంకా ఈ టైంలో ఉండకూడదు,
అలా తినకూడదు, నీళ్ళలో పెట్టుకొని తిందాం.
ఇలా తినకూడదు నాన్న, కడగాలి కదా.
అండ్ ఇక్కడేమో ఇవి ఉడుకుతూ ఉన్నాయన్నమాట. చూడండి, ఎప్పుడు అడుగు పెట్టని మా అక్షయ కూడా అడుగు పెట్టింది, because అంటే వీడియోలో ఎక్కువ కనిపించదు కదా, because
ఏం లేదండి, అక్షయ చాలా బాగా చేస్తుంది.
అక్షయ బాగా వండుతుంది.
అసలు చేయదు.
నువ్వు చూసావా?
అసలు ఎప్పుడు చేసింది అక్క?
నువ్వు చూడలే అక్క,
ఎప్పుడు చేసింది?
వాళ్ళు చేయరు, వాళ్ళు చదువుకుంటున్నారు కాబట్టి అక్క, కానీ బాగా చేస్తుంది చికెను అన్నీ చేస్తుంది.
నువ్వు చూడలే అంతే. అక్కతో ఒకసారి శాండ్విచ్ చేయించుకుంది నువ్వు, సూపర్గా చేస్తుంది కదా.
పండుగ
బర్గర్
ఇలా ఫ్రూట్స్ వచ్చినప్పుడు ఇలా మా అమ్మ ఆర్గనైజ్ చేసి పెట్టేస్తుంది అనమాట. అండ్ ఇక్కడ కొంచెం క్లమ్జీ ఉంది because of Gifty.
ఎంత ఫ్లవర్ లో ఉంది, Flower లో ఉంది చూడు.
యా మా నువ్వు చూడు,
ఎవరైనా
ఐసి ఇటు చూడు, ఇటు చూడు.
అది రాదులే.
ఊరికే
అట్లొద్దా ishu, చూసి నవ్వు ఊరికే బాగుంది. వావ్, చిక్కటి వంటలు, చక్కటి పిల్లలు.
దగ్గర క్లోజప్ క్రాప్స్ అవి కాళ్ళు చూపి.
నా కాలు చూపిస్తావా?
నేను చూపిస్తాది నాన్న. ఇది ఇది క్రాబ్,
పీతల ఎగురు, పీతల ఎగురు.
ఓకే,
ఆ పీతల ఇగురు చేస్తున్నా. ఇది బాడీనేమో బాడీ, ఇవి కాళ్ళు,
ఇది బా ఏది బాడీమా?
ఇది
ఇవి కాళ్ళు, అది బాడీ. యా యా అవును కరెక్ట్, కనిపిస్తుంది మనకు నీట్గా.
ఇవి కాళ్ళు. ఇది
గైస్ అక్కడ వెనకాల బ్యాక్గ్రౌండ్ ఉంటే ఇగ్నోర్ చేయండి voice.
I don't like this.
మా అమ్మ తిందు గైస్. మా అమ్మ బేసిక్గా కూడా ఏమంటారు, ఎక్కువ సీ ఫుడ్ నచ్చదు మా అమ్మకి, అంత ఇష్టపడదు. ఓన్లీ ఫిష్ ఫ్రై తింటది అంతే. ఏంది ఇద్దరు గొడవ పడుతున్నారు ఇప్పుడు. Three two one start.
Slow.
Slow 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 slow.
Guys రోజు వీళ్ళకి అలవాటు అనమాట ఇలా గొడవ పడ్డం, మా చెల్లి ఉన్నంత వరకు.
ఈసారి నువ్వు నేనా?
నేను నువ్వు వద్దులే. అరే
పిల్లలు
పిల్లలు పిడుగులు రండి.
అన్నం తినేయండి, అన్నం పెట్టేదా?
ఆ, రొయ్యలు.
ఎక్కడికి వెళ్తున్నావు లోపలికి? అలా వెళ్ళకూడదు.
లోపల సాకులు వెళ్ళకూడదు.
ఓకే, ఇప్పుడు మా అమ్మ దాంట్లో పచ్చిమిర్చి వేసేసింది.
మార్నింగు ఒక చెప్తా చూడండి. మార్నింగ్ వచ్చేసి chicken, mutton, liver, chicken curry, mutton fry, liver fry చేశాను.
అవును,
ఇంకా ఉన్నాయి చూడండి. ఇది వచ్చేసి liver fry,
liver liver fry.
Shiya ముందే రాసేసుకుంటుంది అక్క.
ఇది చికెన్ కర్రీ. చికెన్ కర్రీ పూరి తిన్నారు.
అవును, మార్నింగే
ఇది mutton curry.
Mutton curry and also mutton fry కూడా చేసింది అమ్మ.
ఈ మీ daddy మటన్ ఫ్రై అయిపోయింది.
నేను మీకు ఆల్రెడీ ఒకసారి చెప్పినా కదా, మాకు ఇష్టమైనది ఒకటి పొడి యాడ్ చేసి చేస్తుందని చెప్పి అట్లా చేసింది ఆల్రెడీ.
ఇప్పుడు వచ్చేసి మధ్యాహ్నము త్రీ థర్టీ ఫోర్కి వచ్చినాయి నెల్లూరు నుంచి, మీ డాడీ వాళ్ళ ఫ్రెండ్ పంపించినాడు.
అవును,
ఇంకా ఇవి వచ్చేసి ఇప్పుడే చేసుకోవాలంట, ఫ్రిడ్జ్లో పెట్టుకోకూడదంట.
అంటే లైవ్ కాబట్టి బాగా లైవ్ ఉంటాయి కాబట్టి బాగా మంచి టేస్ట్ వస్తుంది.
లైవ్ లైవ్ కాబట్టి. రొయ్యలు రొయ్యలు మీకు అంతా ఇష్టం ఫ్రై,
రొయ్యలంటే మాకు ప్రాణం గైస్.
అందుకు ఇంకా ఇంకా సగం పెట్టా, సగమే చేసా, ఇంకా సగము రేపు చేద్దామని.
పీతలు ఇవి టేస్ట్ చేస్తామంతే. ఓకే ఓకే.
అక్క అక్క
నేను రొయ్య తినను, పీతలు తినను, ఏం తినను.
మా డాడీ వింటే ఇప్పుడు మా అమ్మ నడుస్తాడు కాబట్టి యా అందుకు మా అమ్మ ఏదో తిన్నట్లు యాక్టింగ్ చేస్తుంది గైస్, బట్ మేము తింటాము.
తిన్నారనుకో నాకు భరత పూజ అవుతుంది.
అండ్ మా చెల్లి కోసం బేసిక్గా ఏంటంటే ఇవి ఇప్పుడు చేసేది, ఈరోజు చేసేది మేము కనిపిస్తున్నా. హాయ్.
చూడు
బేసిక్గా ఈరోజు చేసేది అయితే మా చెల్లి కోసం అనమాట. ఉండిపో ఉండిపో
చూడు ఏం రాసుకుందా.
నా పేరు రాసుకున్నానే పిలవాలి.
ఉండిపోరాదే
గుండె నీదేలే హత్తుకోరాదే. నువ్వు పాడు పాడు పాడు, నువ్వు పాడు ఫస్ట్. గుండెకే నన్నే.
నన్ను గుండెకే నన్నే
ఉండే
అయ్యో అయ్యో.
రాకపోయినా ఏదైనా మాట్లాడతారు, రాకపోయినా.
బురి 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 బురి.
అయిపోయినా వేసిన వర్క్స్ అన్నీ.
వావ్, రామాయణం గురించి రాశారు, క్యాలెండర్.
రామాయణం
రామాయణం గురించి రాయలేదమ్మా, అది డైరీ నాన్న.
మరి ఆగక్క.
అక్క వాళ్ళకి డైరీ నువ్వు పెద్ద అయిన తర్వాత నీకు కొనిస్తాను, సరేనా పెద్దనాన్న? డైరీ
ఇట్లా చూడండి ముగ్గురు, స్మైల్. ముగ్గురు చూడండి, దగ్గర పోయిషు. అట్లే ఉండండి, ఒక చక్కటి ఫోటో తీస్తా.
ఒక చక్కటి ఫోటో, ఒక చక్కటి నవ్వు.
వన్ చక్కటి ఫోటో. హా గిఫ్ట్ నవ్వు నాన్న నవ్వు, ఏం లే, సూపర్ ఉన్నావు.
నేను చండాలంగా ఉన్నా, వీళ్ళిద్దరు బాగున్నారని.
You are natural beauties, మీరంతా natural.
వీళ్ళిద్దరు ఫ్రెష్గా స్నానం చేశారు, నేను చండాలంగా ఉన్నాను.
అది పెట్టాలమ్మా.
కానీ
Three two one go.
ఇక్కడ హగ్ చేసుకుంటా.
Smile guys.
నా జుట్టు నా జుట్టు. ఆ!
నాన్న ప్రేమిస్తున్నావు, అంత గట్టిగా వద్దు.
ఈ ప్రేమ, ఈ అమ్మాయిది ఈ అమ్మాయిది ఏ ప్రేమ?
స్మైల్. రాక్షస ప్రేమ.
ఆ రాక్షస ప్రేమ.
I know.
దీన్ని దీన్ని
Three two one go.
ఓ నువ్వు ఇలా పెట్టు.
కలిసుంటే కలదు సుఖం, కమ్మని సంసారం. ఓ ఓ ఓ Daddy please come for family picture. నువ్వు పండగలా దిగి వచ్చాడు, ప్రాణాలకి వెలుగిచ్చాడు, రక్తాన్నే ఎరుపెక్కి.
కూతురు నా కూతురు
మా అక్క మా అక్క
గిఫ్ట్ మేడం, మేడం కొంచెం తిరగ.
బా గమ్ముగుండు బా. బయట అన్నం పెట్ట.
ఏ
దా ఇద్దరు
గిఫ్టీ
గాయస్ వీళ్ళు కొట్టుకుంటున్నారు.
ఫ్రెండ్స్ దా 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 దా.
గిఫ్టీ
మా అమ్మ ఇక్కడ వంట చేస్తా ఉంటే గిఫ్ట్ ఏమో గొడవ పడతా ఉంది గైస్.
గిఫ్ట్ ఇదిగో, రైస్ ఇదిగో.
గిఫ్ట్ ఇదా అన్నం తిన్నాం. Guys finally it's plating time.
తెరగడలన్నీ పెడితే బాగుంది దాని మీద.
పెట్టుకున్నాం డాడీ, పెట్టుకున్నాంలే.
ఒకసారి పోయి
సో ఫైనల్గా ఇప్పుడు టేస్ట్ చూస్తున్నాం. ఐషు ఆల్రెడీ చూసేసింది. నేను సపరేట్గా ఫస్ట్ ప్రాన్స్ తింటా.
బాగుంది ఐషు, నీ టేస్ట్ ప్రకారంగా ఉందా?
సూపర్
రొయ్యలు నేను చెప్పిన రొయ్యలు పట్టించి ఉంటుందండి.
స్వీట్ గుండి,
సూపర్ ఉందా
స్వీట్ గుండి.
గైస్? స్వీట్ అంటే ఏంటంటే కమ్మగా ఉండడం అనమాట మా భాషలో కదా. చాలా బాగుంది. ఇప్పుడు అన్నంలో కలుపుకొని తిందాం. మా డాడీలా ట్రై చేస్తా. అబ్బా
అమృతం,
ఆహా
అమృతంలా ఉంది.
అదూర్స్
స్వీట్ స్వీట్,
చాలా బాగుంది.
ఎక్కువ కారం లేదు.
నేను డాడీ ఐషు గిఫ్ట్ మేము అలా సరదాగా షికారుకి వెళ్ళేసి ఫ్రూట్స్ తెచ్చుకున్నాం గాయస్. ఆలోపు మా అమ్మ కర్రీ చేసేసింది కదా.
రెండు చేసేసిన, రెండు చేసేసిందని చెప్పాలి.
అదే రెండు అయిపోయినాయి. So nice.
వస్తాను,
సో గైస్ ఇప్పుడైతే మా అమ్మ ప్రాన్స్ కూడా, చి ప్రాన్స్ అంట, క్రాబ్ కూడా తీసుకొని వచ్చింది. పీతలు ట్రై టేస్ట్ చేసి చూద్దాం. కాలిపోతుంది.
జాగ్రత్త అమ్మా. అవి నాకు తెలియదు, అయ్యి ఎట్లా తింటారో కూడా.
యా మామ్,
అంతే. చూడు బేసన్ కలర్ ఓపెన్.
లోపల తీయించుకోవాలంట.
అది అది తీసి లోపల వైట్ తినాలి చూడాలి.
ఈ ఎగ్ షెల్లా ఉంది.
Yes good.
చెల్లి ఎట్లా
అని పీల్చుకో.
నీకు వస్తుందా తిన్నాం? నీకు తెలుసా?
దోమలేనా?
అని పీల్చుకోవడమే,
అదే అమృతం కదా
Very very nice.
కొరికి అని పీల్చుకోవడమే, బోన్స్ పీల్చుకుంటాం కదా.
Same సేమ్ ప్రాన్స్ లాగే ఉంది, ఎందుకో తీయగా ఉంది కొంచెం.
గిన్నె లేదు, దొరకడం లేదు. స్టార్టింగ్లో ఇదో ఇది తినాల, ఇదిలే ఇది తినాల, ఇది ఇది ఏమంటారు దీన్ని?
షెల్ షెల్
షెల్ తినాల. షెల్ ఇటను ఊపుకొని బాగా చూడు, దీంట్లో చూపి
ఇది పైన ఉండే షెల్లులు, అది బాడీ పార్ట్.
ఇదే షెల్.
ఊపుకో, అట్టే నములు, అట్టే నములు, నమిలి వేసి అంతే, అంతా నమలాల, పిప్పి పిప్పి కూడా నమలాల. ఇటు చూడు, ఇటుది నోటితో
పులుసు అయితే సూపర్గా ఉంది.
అన్నీ బాగుంటాయి. ఊపు
అది తినాలి.
వచ్చింది.
అది తినాల. ఒక్కసారి వయసుకు పెట్టు, సూపర్ ఉంటుంది.
ఏముండదు మా బేషం లాగానే ఉంటుంది.
వేషమే, నువ్వు ఒక్కసారి తింటే
మామరా
పెద్దక్క అంటుంటే బాగుంది బాగుంది
బాగుందా? బాగుందా? నిజం చెప్పు, బాగుందా?
చాలా బాగుంటుంది.
రొయ్యలాగానే ఉంటుంది.
చూడు బాగుంది. అదే
ఫ్లేవర్ వస్తుంది మనకు నచ్చదు ఫిష్.
ఫిష్ ఫ్లేవరే లేదు అసలు, ఇది
ఫిష్కి సంబంధం లేదు.
నోట్లో పెట్టుకోకుండానే
రొయ్యలాగానే ఉంటుంది. రొయ్యతో
రొయ్యలా లేదు, ఫిష్ లా ఉంది.
బాగుందా? నచ్చిందా? బాగుంది కదా, సూపర్ ఉంది.
ఆయన
నువ్వు చెప్తుంటే నాకు నోరు ఊరిపోయింది.
అలా
వేయాలన్న కర్రీ కొంచెం. అది ఏంది అది నువ్వు తినేది
డాగ్ బై గిఫ్టీ.
పీత
చూపి, ఏంది తినేవు పీత?
ఇది తీసుకొని ఒకటి చూపి మాకు.
నీలాగానే నమ్ము మింగుతాంది బా.
అంతే.
నువ్వు తింటావా?
బాగుందా?
తీసుకురా.